Tirupati Ruia ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఆర్డీఓ కనక నరసారెడ్డితో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రిలోని పలు విభాగాలను తనిఖీ చేశారు. క్యాజువాలిటీలో బెడ్లు, మరుగుదొడ్లు, రికార్డులు, ఏసీ లైట్లు పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారుల తీరు, వారి నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 రోజుల్లో మార్పులు చేయకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
మీరు సూపరింటెండెంట్, హెడ్ నర్స్, ఎంతమంది ఉండాలా? 32 బెడ్స్ కదా, 36 22 ఏది కరెక్ట్? ఎందుకు రెండు?
32 beds sir.
Triage ఎక్కడ చేస్తున్నారు ఇక్కడ?
Triage 5 add చేసుకోండి.
అసలు ట్రయాజ్ చేసేయడానికి ఇప్పుడు ఉందా?
5 బెడ్స్ ట్రయేజ్ పెట్టాను సార్, చేస్తున్నాను.
ఇప్పుడు ట్రయాజ్ చేస్తున్నారు.
ఆవరేజ్కి 90 అలాగే వస్తుంది.
220 ఉండాలి, 195 at any given point of time. Bathroom వస్తే భయపడకూడదు వాళ్ళు. ఏం లీక్ అవుతుందా? మెష్ పెట్టించండి, విండోలన్నీ పగలగొట్టి ఓన్లీ మెష్ ఉన్నా సరిపోతుంది. ఓకే, బాగాలేని వాటిలో ఎందుకు? Okay, and I feel you should remove this table to that side. You are obstructing the door completely. Small small changes sir.
Sir
ఏమ్మా మీరు కాదు, responsibility yours and staff head nurse.
మా ఇది ఇలా ఇచ్చేసి స్టాఫ్ ఇన్ఛార్జ్.
మీరేమ్మా ఇన్ఛార్జ్ what మొత్తం ఇన్ఛార్జ్ ఇప్పుడు ఎవరు?
Head nurse.
ఆవిడ ఎక్కడ?